ఇంకా మల్లన్న ఎమ్మెల్సీ మండలిలో మాట్లాడకుండా పత్రికలు అడుగుతా ఉన్నాడు. యాచించాల్సిందేనా? బడ్జెట్ లో బీసీలపై వివక్షత, యాభై నాలుగు శాతం జనాభా ఉన్నా ముష్టి వేసినట్టే, కేవలం తొమ్మిది వేల కోట్ల ఇచ్చిండ్రు, బీసీల వాటా ఏమాయే, ఉన్న జనాభా ఎంత, ఇచ్చిందెంత, ఒక లక్ష నలభై ఐదు వేల కోట్లు మాయం, కేటాయింపులో వివక్ష దేనికి, ఏళ్ల తరబడి పాలకులది ఇదే తంతు, ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు అరవై ఐదు వేల కోట్లు అంటూ ఖచ్చితంగా ఎప్పటికైనా యాచించాల్సిందే, అడుక్కోవాల్సిందే. మన లోపల చైతన్యం రానంత వరకు అడుక్కోవాల్సిందే. అదే కదా పరిస్థితి ఇప్పుడు ఉన్నది, అదే కదా. మేమెంతో మాకంత అని చెప్పుడు నీతుల మట్టుకే, అవి మాటల మట్టుకే, అది ఎవ్వంతోని కాదు. ఎవరి స్వార్థం వాడిదే. వాడికి పదవి వచ్చినాక అన్ని మూసుకొని సప్పుడేక అప్పుడున్న ప్రభుత్వానికి వంతపాడు మొదలు పెడతారు. ఇక్కడ మల్లన్న మండలిలో అడగకుండా పత్రికలు రాసిండు. ఈ ఆలోచన మంచిదే, ఇదే పద్ధతి అక్కడ మండలిలో కూడా కనిపిస్తే సంతోషం. అక్కడ కూడా అడగాలి, ప్రభుత్వం ఏదైనా ఉండొచ్చు కాక, నీ ప్రభుత్వం అయి ఉండొచ్చు కాక, కొంత మంచి చేస్తే సమర్థించుకో, కానీ తప్పు చేస్తే ఖచ్చితంగా ప్రశ్నించాల్సిందే. ఇక్కడ తొమ్మిది వేల కోట్లే ఇచ్చిండ్రు అంటే అది మన పరిస్థితి. మరి అడుక్కునే పరిస్థితులు ఉన్నాం మనం. యాభై నాలుగు శాతం జనాభా ఉంటే రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల బడ్జెట్ల మనకున్నది తొమ్మిది వేల కోట్లు. మనకు అంటే బీసీల గురించి నేను చెప్పేది.